యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని గొప్ప యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానము మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవి ఏ దినాలు అని అంటే ప్రభువు రెండవసారి భూమి మీదకి రాబోతున్న దినాలలో మనం ఉంటున్నాం. ఒకసారి వచ్చాడు, వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఆయన అన్నాడు, ఇదిగో వచ్చేవాడిని నేను ఆలస్యం చేయక త్వరగా వస్తానని చెప్పి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు రాబోతున్నారు. ఎంతమందికి సంతోషం? హల్లెలూయా. అమ్మో రాకడొస్తుందని ఒక ఆయన భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు నాకు అర్థం కాలే. మళ్ళీ వాక్యంలో చూసినాక అర్థమైంది ఏంటంటే, చీకట్లో ఉన్న వాళ్ళకు భయం ఉంటుందంట, వెలుగులో ఉన్నవాడికి మహా ఆనందం ఉంటుందట. దేవునికి స్తోత్రం. పర్మనెంట్గా కదా ఇక ఆమేన్. ఈ ప్రాంతం వదిలేసి వెళ్ళిపోబోతున్నామని ఆనందమే వేరేగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అక్కడికి పోతే వంటలు ఉండవంట, అక్కడికి పోతే పాత్రలు కడగాల్సిన అవసరం ఉంటే, బట్టలు ఉతుకోవాల్సిన అవసరం ఉంటే, బడి లేదంట, గుడి లేదంట, ఏమీ లేదంట. అక్కడ నిత్యం ఆరాధన ఆరాధన అంటే ఎంత సంతోషం ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో యేసు ప్రభు వారు ఏం కాబోతున్నారు? త్వరగా రాబోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రభు వచ్చే ముందు ప్రభు మనలో కోరుకుంటున్నది ఒకటి ఉంది. అదేంటో మీకు చెప్తే దేవునికి స్తోత్రం, నేను సంతోషిస్తాను. ఏం కోరుకుంటున్నాడు ప్రభు? ప్రభు రాకడలో సమీపంగా ఉంది. అయితే సమీపంగా ఉన్నప్పుడు మన దగ్గర నుంచి దేవుడు ఒకటి కోరుకుంటున్నాడు. అదేంటి? చాలా ఉన్నాయి బ్రదర్, ఏం చెప్పాలంటారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు ఇది మిస్ అయిపోతా ఉంది, ఇది కనబడకుండా పోతా ఉంది. ఇది ఎదుటి వ్యక్తిలో లేకపోతే నీలో ఇది తక్కువైపోయింది అనుకో, ఇది కనబడకుండా పోతుంది అనుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం రాకడ దినాల్లో ఉన్నామని. ఆమేన్, హల్లెలూయా. నడవాలంటే ఏముండాలా? తినాలంటే ఏముండాలా? పని చేయాలంటే ఏముండాలా?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడాలంటే ఏముండాలా? చూడాలంటే ఏముండాలా? ఆలోచించాలంటే ఏముండాలా? నడకుండాలంటే ఏముండాలా? దేవునికి స్తోత్రం. మీరు ఏమేమో ప్రసంగాలు చెప్తున్నారు, కానీ నేను ఒకటే చెప్తాను, నడవాలంటే ఓపిక ఉండాలా, కూర్చోవాలంటే ఓపిక ఉండాలా, మాట్లాడాలంటే ఓపిక ఉండాలా, పని చేయాలంటే, సంసారం చేయాలంటే ఏం చెప్తున్నారు ఈ రోజులు చాలామంది? అన్నా ఇంకా అయిపోయింది అన్నా, నాకు నడిచే ఓపిక, ఆమె కొంతమందికి తినే ఓపిక, నిద్రకు మాత్రం చెప్పరన్నమాట. హల్లెలూయా. దేవునికి పని చేయడానికి ఓపిక లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూర్చొని మాట్లాడడానికి ఓపిక లేదు. సో ఈరోజు చాలామంది జీవితాల్లో ఏం కనబడడం లేదు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట అదే, ఓపిక అనండి అందరు కూడా. చూడండి, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ మాట. యాకోబు 5:7.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి.
ఓపిక కలిగియుండుడి.
మొట్టమొదటి మాట, ప్రభువు రాకడ వరకు మనం ఏం కలిగి ఉండాలట? అందరు ఇక్కడ చూడండి, ప్రభువు రాబోతున్నాడా రావడం లేదా? సో ప్రభు రాకడ వరకు అంటే ప్రభువును ఎదుర్కొనేంత వరకు, ప్రభువును చూసేంత వరకు, ప్రభువును కలిసేంత వరకు, ప్రభుతో వెళ్ళిపోయేంత వరకు మనం ఏం కలిగి ఉండాలా? ఓపిక. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఓపిక ఉందా నీకు? ఒక్కసారి ఆలోచన చేయి. దేవునికి స్తోత్రం. చాలా మందిలో తగ్గిపోతుంది ఇది. ఏం తగ్గిపోతుంది? ఓపిక లేదు. 2020 సంవత్సరాలు చెప్తున్నాడు యేసు ప్రభు వస్తాను వస్తాను వస్తానని, ఎక్కడా రాలేదు కదా ఇంతవరకు అని చెప్పి కొంతమంది ఏం చేస్తున్నారు? వారికి ఉన్న ఆ ఓపికను కోల్పోయేటట్టు చేస్తున్నారు. ఇక్కడ యాకోబు ఏమంటాడు? ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి యుండుడి, చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కలవరి వర్షమును సమకూడు వరకు
చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము
విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా.
ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక
ప్రభువు రాకడ సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి యుండుడి, మీ హృదయములలో స్థిరపరచుకొనుడి.
మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
కాబట్టి ప్రభువును కలవబోతున్నాం, ప్రభువు రాబోతున్నాడు, ప్రభువు తొందరగా రాబోతున్నాడు. అయితే ఒక వ్యవసాయకుడు ఏ రీతిగా అయితే తొలకరి వర్షం కడవరి వర్షం కోసం కదా ఆ విత్తనము వేసి ఆ విలువైన ఫలము కోసము ఏ రీతిగా అయితే ఓపికతో కనిపెట్టుకొనో కాచుకొని ఉంటాడో, మనము కూడా ఓపికతో కనిపెట్టుకొని ఉండాలి, ఓపికతో కాచుకొని ఉండాలి. ఎవరి కోసము? యేసయ్య కోసం. దేవునికి స్తోత్రం. మారు మనసు మనం ఎందుకు పొందాం? బాప్తిసం మనం ఎందుకు తీసుకున్నాం? ఆత్మతో ఎందుకు నింపబడ్డాం? ప్రతి వారం దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాం? ప్రతి వారం మనం ఆయన శరీరంలో ఆయన రక్తంలో మనం ఎందుకు పాలు పొందుతున్నాం? దేవునికి స్తోత్రం. దేవునికి మనం ఎందుకు ఇస్తున్నాం? ప్రతిరోజు ఎందుకు వాక్యం చదువుతున్నాం? ప్రతిరోజు ఎందుకు ప్రార్థన చేసుకుంటున్నాం? ఇవన్నీ కూడా దేని నిమిత్తం అంటే మన హృదయాలను మనము సిద్ధపరచుకొని ప్రభును ఎదుర్కోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకం సమీపించున్నది కాబట్టి మీరు మారు మనసు పొందండి అన్నాడు యేసయ్య. అందుకే మనం మారు మనసు పొందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్షావిధి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం ఏం చేసాం? నమ్మి బాప్తిసం తీసుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మన వరాన్ని నీకు అనుగ్రహించబడుతుందని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మన వరాన్ని కూడా మనం పొందుకున్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఇవన్నీ మనం బాగుంది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ముందు ఏ రీతిగా ఓపిక ఉన్నదో ఈరోజు అదే ఉందా లేదా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ముందు వాక్యం ముందు కూర్చుంటే 3 అధ్యాయాలు చదివే వరకు వదిలిపెట్టేవాని కాదు, 5 చదివే వరకు వదిలిపెట్టేవాని కాదు, 10 చదివే వరకు వదిలిపెట్టేవాని కాదు. మోకాళ్ళ మీదకి వస్తే కనీసం ఒక గంట సేపు ప్రార్థన చేసేవాడివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, ప్రతిరోజు కనీసం ఒక్కరికైనా సువార్తను ప్రకటించేవాడివి. ఆమేన్. కనీసం ఒక్కరికైనా దేవునికి ప్రేమను ప్రకటించేదానివి. అయితే ఈరోజు ఏ రీతిగా ఉంది మన యొక్క ఆత్మీయ జీవితము? ఈరోజు ఎంత ఓపికతో, ఆ ముందు ఉన్న ఓపిక ఇంకా ఉందా? ఆ ముందు ఉన్న ఓపికలో మనం ఇంకా కొనసాగుతున్నామా? ఒక్కసారి మనం మనను పరీక్ష చేసుకుందాం. ఎందుకంటే మీ హృదయాలను ఏం చేయమంటున్నాడు? సిద్ధపరచుకొనుడి. దేవునికి స్తోత్రం. అంటే దేంతో సిద్ధపరచుకోవాలి? ఓపికతో. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభువు యొక్క రాకడ దినాల్లో మనం ఉంటున్నాము. ఆయన చెప్పిన ప్రతి సూచన, ఆయన చెప్పిన ప్రతి మాట, ఆయన చెప్పిన ప్రతి లేఖనము నెరవేర్చబడతా ఉంది. ఆ నెరవేర్పును కూడా మనం ఓపికతో చూస్తూ ఏం చేయాలా? మన హృదయాలలో మనం స్థిరపరచబడాలి. ఎందుకంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది. దీంట్లో ఏముంటదంటే చంచలత్వం ఉంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన హృదయము వాక్యము చేత ఎప్పుడు కూడా అది నింపబడుతూ ఉండాలి. ఆయన సన్నిధి చేత నింపబడుతూ ఉండాలి. ఆయన మాటల చేత నింపబడుతూ ఉండాలి. అంతే తప్ప ఇహలోక సంబంధమైన వాటి చేత నింపబడితే ఓపిక అనేది తొలగిపోతుంది. కాబట్టి ఇప్పుడు స్థిరపరచుకోవాల్సింది ఏంటి? మన హృదయాలను. చెప్పండి అందరు కూడా ఆమేన్. ఏం సెటిల్ కావాలా? హృదయం సెటిల్ కావాలా? మనం అనుకుంటాం మా పిల్లలు సెటిల్ అయితే చాలే, ఉద్యోగంలో సెటిల్ అయితే చాలే, పిల్లలకు పెళ్లి సెటిల్ అయితే చాలే. ఈ సెటిల్ ఉంది, కానీ అసలైన సెటిల్మెంట్ ఎక్కడుంది? హృదయంలో. నువ్వు ప్రభును ఏం చేయాలా? సెటిల్ కావాలా. అది సెటిల్ కావాలంటే ఓపిక కావాలా. దేవునికి స్తోత్రం. ఈరోజు విత్తనం వేసిన పంటకు వస్తామా? చెప్పరు గట్టిగా ఆమేన్, హల్లెలూయా. టకటక ఏవి జరగవు. ముఖ్యంగా దేవుని రాజ్య సంబంధమైన విషయాల్లో అవి ఎట్లుంటాయంటే చాలా నిదానంగా, నెమ్మదిగా, మెల్లిగా పోతున్నట్టుంటాయి. అయితే నువ్వు ఓపికతో ఎదురు చూస్తూ ఉండాలి. కానీ అద్భుతం ఏంటో తెలుసా? ఆయన చేసేవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, He made everything in his time. ఆమేన్. ఆయన సమయంలో ఆయన సమస్తము కూడా బ్యూటిఫుల్గా చేశాడట, అద్భుతంగా చేశాడట. అద్భుతముగా చేయడానికి ఆమేన్ మనం ఏం చేయాలి? ఓపికతో ఎదురు చూడాలి. సో ఈరోజు ఆత్మీయ జీవితంలో ఓపిక చాలా ప్రాముఖ్యం. ఓపిక చాలా అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం ఏమంటాడు తెలుసా? హెబ్రీ 12:2, మనము కూడా ప్రతి భారము
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి,
సులువుగా చిక్కులు పెట్టే పాపాలను విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఆమేన్. ఓపికతో నడుద్దామనుందా, పరిగెడదామనుందా? ఆమేన్. నడిస్తే అలసిపోతావు, పరిగెడితే అలసిపోవు ఆత్మీయ జీవితంలో. ఆమేన్. చిన్న గొర్రె పిల్లను యేసయ్య మెల్లా మెల్లగా అంటే కాదు. హల్లెలూయా. ఆసక్తి విషయంలో ఏం కావద్దట? మాంద్యులు కావద్దు. ఎప్పుడైతే మనను ఆత్మతో నింపబడ్డామో, ఆ ఫైర్ ఎప్పుడైతే వచ్చిందో అదే ఫైర్ లాస్ట్ వరకు ఉండాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గడిచిన 18 సంవత్సరాల్లో ఈ పరిచర్యలో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చిన వాళ్ళు అందరు లేరు ఈరోజు. ఆమేన్. వచ్చిన వాళ్ళలో కొంతమంది ఏమైపోయారు?
వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది లోకంలోకి వెళ్ళిపోయారు, కొంతమంది సంఘాలకు వేరే సంఘాలకు వెళ్ళిపోయారు, కొంతమంది కొన్ని ప్రాంతాలకు దాటుకొని పోయినారు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి అని అంటే వాళ్ళు పందెపు రంగములో ఏమి లేకుండా ఉన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అయితే కొంతమంది ఉన్నారు, ప్రారంభ దినాల నుండి ఈ రోజు వరకు కూడా వారు స్థిరంగా నిలబడి ముందుకు పోతా ఉన్నారు. దేవునామానికి వాళ్ళకు కూడా వీళ్ళకు వచ్చినట్లే వాళ్ళకి ఎన్నో వచ్చినాయి శోధనలు, వీళ్ళకు వచ్చినట్లే వాళ్ళకు కూడా ఎన్నో రకాలైన ఛాలెంజెస్ వచ్చాయి. అయితే అద్భుతం ఏంటంటే వాళ్ళు చెవి యోగి వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం తీసుకున్నట్టే ఉన్నారు కానీ దాన్ని పాటించకుండా పక్కన పడేసి వారు అనుకున్నది దేవుడు నిర్ణయించింది దేవుని వైపు చూచుచు ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెడుతున్నారు కాబట్టి సాగిపోతున్నారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సంగమా, ఓపికతో మనం ఏం చేయాలంట? ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెట్టాలి అని పౌలు గారు హెచ్చరిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈయనేమో స్థిరపరచుకోండి మీ ఓపికతో మీ హృదయాలు అంటాడు యాకోబు. మరి పౌలు ఏమంటాడంటే ఓపికతో మీరు ఏం చేయండి? పరిగెట్టండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఓర్పు అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఓపిక అనేది చాలా ప్రాముఖ్యమైంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందుకే మళ్ళీ పేతురు ఏమంటాడు తెలుసా తన పత్రికలో? ఆయన బలిష్టమైన చేతుల కింద మీరు ఏం చేయాలా? తగ్గించుకొని, ఏ మనసుతో? దీనమైన మనసుతో మీరు తగ్గించుకొని ఉన్నప్పుడు ఒక సమయం వస్తుందంట. తగ్గిన సమయమున ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. అందరూ ఆమేన్ చెప్పండి. అంటే నీ హెచ్చింపు దేని మీద ఆధారపడింది? నీ ఓపిక పైన ఆధారపడింది. ప్రతి ఆశీర్వాదము, ప్రతి మంచి ఫలము, ప్రతి శ్రేష్టమైనది దేని మీద ఆధారపడింది? నీ యొక్క జాబ్లో ప్రమోషన్ కూడా నీ ఓపిక పైన ఆధారపడి ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ ఉత్తీర్ణత కూడా ఓపిక పైన ఆధారపడి ఉన్నది. ఆమేన్. శ్రేష్టమైన వాటిని సంపాదించుకోవడానికి ఎట్లుండాలా? ఓపిక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక సహోదరుడు గడిచిన దినాల్లో ఆయన కొంచెం ఆర్థికంగా ఆయనకు సమస్య ఉంది. అయితే ఆర్థికంగా సమస్యను ఎదుర్కొనే సమయంలో ఆయన ఒక తీర్మానం తీసుకున్నాడట. ఏం తీర్మానం తీసుకున్నాడంటే, దేవా నేను రూపాయి కూడా అప్పు చెయ్యను ప్రభా, నాన్న నీవు నాకు సహాయం చేయాలి, నీవు నాకు ఇవ్వాలి ప్రభా, నీవు నా జీవితంలో కార్యం చేయాలి ప్రభా అని ఆయన గడిచిన వారం అంతా దేవుని దగ్గర మొర్ర పెడుతూ ఉన్నాడట. దేవునికి స్తోత్రం. అవసరత ముందు ఉంది.
ఫీజు కట్టాలి పిల్లలకు, స్కూల్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, పిల్లల్ని తీసుకుపోయి వదలాలి. కానీ ఇప్పుడు ఏముంది ఇక్కడ? ఆర్థికంగా ఒత్తిడి ఉంది. అయితే ఏం చేశాడు తెలుసా? ప్రభు పాదాల దగ్గర కూర్చొని మొర్ర పెడతానే ఉన్నాడు. ఆ మొర్ర ఏంటంటే, ప్రభువా ప్రభువా, రూపాయి కూడా నేను అప్పు చేయొద్దు, అప్పు చెయ్యకుండా నేను నీ కార్యం చూడాలి ప్రభువా అని ప్రార్థన చేశాడు. ఈరోజు ప్రార్థన చేశాడు, రేపు దేవుడు అద్భుతం చేశాడు అని చెప్పలేదు ఆయన నాతో. దేవునికి స్తోత్రం. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? గడిచిన వారం అంతా నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తూనే ఉన్నానన్నా, గడిచిన వారం అంతా కూడా నేను దేవుని దగ్గర మొర్ర పెడతనే ఉన్నానన్నా అని ఆయన చెప్పడం ప్రారంభించాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ఆ సహోదరుడు నా దగ్గరికి వచ్చాడు ప్రార్థనకని. సో మా దగ్గరికి వచ్చాడు, నేను మాట్లాడుతా ప్రార్థన చేసి అంత చేసిన తర్వాత ప్రార్థన చేస్తుంటే దేవుని ఆత్మ అంటున్నాడు, ఆయన కానుక ఏమంటున్నాడు నాతో దేవుడు. నేను ఇంకా అప్పుడు వెంటనే ఎందుకో నేను ఇవ్వలేకపోయాను. సో దేవుని యొక్క స్వరం వినబడుతుంది, ఆ బిడ్డను దీవించినాయన, ఆ బిడ్డను ఆశీర్వదించును అంటున్నాడు దేవుడు. నేను ఆ వాయిస్ విన్నాను, ఓకే ప్రభు అన్నాను, కొంచెం అటు ఇటు అయ్యాను, అంటే వేరే బిజీ షెడ్యూల్స్ని బట్టి. దాని తర్వాత నేను ఏదో పని చేస్తుంటే దేవుని ఆత్మ నాతో మాట్లాడాడు, ఏమైంది అని. ఓ ప్రభు అని వెంటనే రాత్రి 11-12 గంటలకు ఫోన్పేలో కొట్టేశాను టకా అని. ఎందుకంటే బాగుంది ఇది. ఆమెన్. ఫోన్పే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయిపోయింది. నేను ఆయనకు కూడా తెలుసో తెలియదు. దాని తర్వాత ఒక మరుసటి రోజు నాకు ఫోన్ చేసి మామూలుగా కాదు ఏడుస్తూనే ఉన్నారు ఆయన. నేను అయ్యో ఏమైంది బ్రదర్ అంటే, అన్నా మీకు తెలియదన్నా నా పరిస్థితి, నేను దేవుని దగ్గర తప్ప ఎవరి దగ్గర పోయి చేయి చాపలేదు. ఒక్కటే ఒక తీర్మానం తీసుకున్నాను, అయ్యా నీవే నాకు సహాయం చేయాలి, నేను రూపాయి కూడా అప్పు చేయను అని నేను దేవుని దగ్గర అడుగుతున్నాను. విషయం ఏంటో తెలుసా, కరెక్ట్గా ఫీజు ఎంత కట్టాలో అంతే పంపించానట నేను. ఆమె అంతే దేవుడు ఆయనకు అనుగ్రహించాడు, నేను పంపించింది కాదు, దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుని యొక్క కార్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హడావుడి ఎప్పుడు చేయొద్దు. ఆత్మీయ జీవితంలో హడావుడి చేసావా నీ జీవితంలో నువ్వు ఏమీ పొందుకోలేవు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కొన్ని వందల మందికి నేను వాక్యం పంచుకుంటున్నాను. ఆ రోజుల్లో వందల మందికి దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను. అటువంటి సమయంలో సడన్గా దేవుడు అన్నాడు, ప్రొద్దుటూరు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నాకు నా పరిచర్యను ప్రారంభించు, అక్కడ నా నామఘనత నిమిత్తం నువ్వు నిలబడు అన్నారు. దేవునికి స్తోత్రం. వందల మంది నిలబడేవాడిని తీసుకొని వచ్చి దేవుడు ఎక్కడ నిలబెట్టాడు తెలుసా? నలుగురు ముందు నిలబెట్టాడు.
ఎట్లుంటుంది ఒకసారి ఆలోచన చేయండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. లక్షల రూపాయల జీతం తీసుకునేవానికి సడన్గా ఉండి నీకు 1000 రూపాయల జీతం అన్నాడు అనుకో, వాడు ఏమవుతాడు? అరిగించుకోవడం అంత సులువైన విషయం కాదు. Praise God, hallelujah. వందల మంది ముందు ప్రకటించే నన్ను దేవుడు తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాడు? నలుగురు ముందు నిలబెట్టాడు. ఆమేన్. చాలాసార్లు నేను అనుకోలేదు, దేవుడు అనుకోలేదు, కానీ సైతాన్ కూడా అన్నాడు చాలాసార్లు, ఈ నలుగురు కోసమా నువ్వు రావడం, ఈ నలుగురు కోసమా నువ్వు నిలబడడం, ఈ నలుగురు కోసమా ఈ 6 నెలలు అయింది చూడు, సంఘంలో ఒక్క ఆత్మ కూడా పెరగలేదు, ఆ నలుగురితోటే ఉన్నా, అప్పటికి 6 నెలలు అయింది. ఆమేన్, హల్లెలూయా అని ఒకటే ఒకటే మాట్లాడుతూ ఉంటే ఇక దేవుని ఆత్మ బహుబలంగా నా మీదకి వచ్చాడు. నాయనా వాడు ఏం మాట మాట్లాడుతున్నాడు, బుద్ధి లేని మాట, అది కృంగతీస్తుంది నాయనా, నాకు కొంచెం అటు ఇటు అవుతుందంటే పరిశుద్ధాత్ముడు మనోనేత్రాలు తెరిచాడు. అప్పుడు నేను చూసింది ఏంటంటే, నలుగురే వచ్చి కూర్చుంటున్నారు, కానీ వాళ్ళు కూర్చున్న తర్వాత నేను నిలబడి వాక్యం ప్రారంభించిన వెంటనే ఆ నలుగురి వెనక 400 మంది దేవదూతలు వచ్చి కూర్చుంటున్నారు. Praise the lord, హల్లెలూయా. ఇంకా మామూలుగా లేదు బలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నాకు ఇప్పుడు ఎవరు కనబడుతున్నారు? సాతానికేమో నలుగురు కనబడుతున్నారు, కానీ నాకు మాత్రం 400 మంది దేవదూతలు కనబడుతున్నారు. అప్పుడు అన్నాను, సాతానా, నేను మనుషులకు దేవదూతలకు నీ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాను అనగానే ఆ రోజు నుంచి వాని నోటికి తాళం పడింది. ఇంకా వాడు మాట్లాడలే. అద్భుతం ఏంటంటే ఆత్మలు పెరగడం ప్రారంభించబడ్డాయి. హల్లెలూయా. సో ఇక్కడికి వచ్చిన వారు, కూర్చున్న వారు, ఇక్కడ ఇవన్నీ కనబడుతున్నాయి, ఇవన్నీ కూడా ఒక్క రోజులో జరిగింది కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తొలకరి వాన కోసం ఎదురు చూసాం, కడవరి వాన కోసం ఎదురు చూసాం. ఈ తొలకరి కడవరి వాన ఒకటేసారి దేవుడు కుమ్మరించడం కూడా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఏం కావాలి ఇప్పుడు మనకు? ఓపిక. ఆమేన్. ఆ సాక్ష్యం విన్నప్పుడు దేవుని నామాన్ని మహిమపరిచాను నేను. ఎందుకంటే కరెక్ట్ వ్యక్తికి కదా దేవుడు ఎట్లా జవాబిస్తాడు అన్నది ఆయనకు ప్రాక్టికల్గా దేవుడు అతనికి ఏం చేశాడు? కనుపరిచాడు, తెలియజేశాడు. ఇప్పుడు నాకు తెలుసు ఆయన విశ్వాసము మామూలుగా ఉండదు, పెరిగిపోయి ఉంటుంది మొత్తం. ఇంకా ఈ రోజు నుంచి ఆయన ఇంకా ఆ క్షణము నుండి ఇంకా మనుషుల వైపు ఆయన చూసే వ్యక్తిగా ఉండడు. ఏ అవసరత వచ్చినా ఆమెన్ యెహోవా ఈరే వైపు చూసుకో, ఆమెన్ సాగిపోయే మనసు దేవుడు అతనికి అనుగ్రహించాడు. ఆమేన్, హల్లెలూయా. అడుగుడి మీకు, ఆమేన్. దేవునికి స్తోత్రం. అన్న దగ్గరకు వస్తే ఇస్తాడో ఇయ్యడో తెలియదు, అమ్మ దగ్గర పోతే ఇస్తుందో ఇయ్యదో తెలియదు, నాయన దగ్గర పోతే ఇస్తారో ఇయ్యడో తెలియదు. కానీ యేసయ్య దగ్గరకు వస్తే మాత్రం 100% ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు, 110% ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట మీద నిలబడేవాడు. హల్లెలూయా. ఓపిక ఉండాలండి. ఈరోజు పేషెన్సీ ఉండాలి మనకు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం, రోమా 4:17.
తాను విశ్వసించిన దేవుని ఎదుట,
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడునైనా దేవుని ఎదుట
అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట, అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు.
అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు.
ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు
ఇందును గురించి నిన్ను అనేక జనములకు
తండ్రినిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని.
ఈ మాటలన్నీ దేవుడు ఎప్పుడు చెప్పాడు అబ్రహాముకు? ఏమీ లేనప్పుడు అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు. ఏమీ లేనప్పుడు అబ్రహాముతో దేవుడు ఏమన్నాడు తెలుసా? నీకు నేను సంతానాన్ని ఇస్తాను, వాళ్ళు ఆకాశపు నక్షత్రాల్లాగా ఇసుక రేణువులాగా ఉంటారన్నాడు. ఆమెన్. అప్పుడు వయసు పిల్లోడు కూడా కాదు, ఏదో 22, 23 కాదు. ఆమెన్, హల్లెలూయా. దేవుడు నాకు ఇచ్చినాడులే వాగ్దానం, ఇంకా సరే నేను చూసుకుంటాలే అనడానికి లేదు. ఎప్పుడు 75వ సంవత్సరం అనండి అందరు కూడా. 75 ఏండ్లకు ఏం పొందుకున్నాడైనా? సంతానముతో కూడిన వాగ్దానం అనండి అందరు కూడా. Praise the lord, హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని పొందుకున్న ఈయన ఏం చేశాడో తెలుసా? తన నమ్మకం ఎట్లా పెంచుకున్నాడంటే, వాగ్దానం దేవుడు చేశాడు. ఆ వాగ్దానం చేసిన మరుక్షణమే అబ్రహాం ఎట్లా విశ్వసించాడంటే, లేని వాటిని ఉన్నట్టుగా చేయగలడు, మృతులను సజీవులుగా పిలువగలిగిన వాడు, చేయగలిగిన వాడు, నన్ను పిలిచినోడు, నన్ను ఆశీర్వదించేటోడు అని ఆయన యందు నమ్మిక ఉంచాడు. అతన్ని నమ్మాడు. మొట్టమొదటిగా దేవునికి స్తోత్రం. ఓ వాగ్దానాన్ని ఏం చేశాడు? నమ్మాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. సో ప్రామిస్ని నమ్మాడు. చెప్పండి అందరూ, వాగ్దానములను నమ్మాడని చెప్పండి. మన సంవత్సరంకి ఒకసారి తీసుకుంటుంటాం, అది నమ్ముతామో నమ్మమో తెలియదు. హల్లెలూయా. ఒక ఆమె అంటుంది, ఇంకా రేపు 31st అయిపోతుందన్నా, ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు, ఏమైందో విషయం చెప్పన్నా అంటుంది ఆమె నన్ను. ఏమో నాకేం తెలుసు, వాగ్దానం ఇచ్చినోడు ఆయన అని చెప్పినాను. ఓపికతో కనిపెట్టుకో అని చెప్పాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆమేన్. నీకు దేవుడు వాగ్దానం ఇచ్చి అది నెరవేర్చబడలేదు అనుకో, నువ్వు గొనుగొద్దు, సనగొద్దు. యాకోబులో అదే ఉంది, గొనుగొద్దు సనగొద్దు అంటాడు. ఆమేన్. నీవు గొనగడం ప్రారంభించిన, సనగడం ప్రారంభించిన ఆ వాగ్దానము నెరవేర్పు దూరం అయిపోతుంది. అంటే నీవే డిలే చేసుకుంటున్నావు అనమాట, నువ్వే సమయం పట్టేటట్టు చేస్తున్నావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అబ్రహాము, షారా ఇద్దరు కూడా వాగ్దానం పొందుకున్నారు.
అయితే అబ్రహాము గొనగలేదు, సనగలేదు, షారా గొనగలేదు, సనగలేదు. కానీ వాళ్ళు ఒక పని చేశారు. అదేంటంటే ఆ వాగ్దానాన్ని బట్టి నవ్వారు. ఏం చేశారు వాళ్ళు? ఈ వయసులో మా పిల్లల నవ్వారు. మృతతుల్యం అయిపోయింది మా శరీరం, దీంట్లో నుంచి సంతానమా నవ్వుకున్నారు. దేవునికి స్తోత్రం. నవ్వుతారా మీరు అని ఇస్సాకును పెట్టాడు దేవుడు. హల్లెలూయా. అబ్రహాము నవ్వాడు, షారా నవ్వింది. అయితే అబ్రహాము 75వ ఏట ఈ వాగ్దానం ఎప్పుడైతే పొందుకున్నాడో ఆ వాగ్దానాన్ని ఏం చేశాడు తెలుసా? నిరీక్షణతో ఎదురు చూశాడు, హోప్తో. ఎందుకంటే అబ్రహాముకు తెలుసు ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచనీయదు అని. Praise Lord. మాట ఇచ్చినోడు ఆయన, చెప్పండి అందరు కూడా, నెరవేర్చేవాడు కూడా ఆయన. నీవు నేను చేయాల్సింది అంటే ఓపికతో ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. రెండవది ఏంటంటే మాట నీకు ఇచ్చాడు కదా, ఆ మాట నువ్వు ఎప్పుడు ఎత్తి పట్టుకొని మాట్లాడుతుండాలి. ఆమేన్. అబ్రహాము అబ్రహాము అంటాడు ఈయన, ఈమెమో షారా షారా అంటుంది. అబ్రహాము అబ్రహాము, షారా షారా, ఎక్కడ పోయినా కూడా. ఆమేన్. అబ్రహాము అనగా జనములకు తండ్రి, father of nations, father of nations. ఒక్కడు లేడు, సంతానమే లేదు. కానీ ఏం పలుకుతున్నాడైనా? ఆమె నేను అనేక జనములకు తండ్రి, నేను అనేక జనములకు తండ్రి అంటుంటే ఏరయని జనం అంటే వస్తారులే అంటాడు. ఆమె ఒక ఓపిక బట్ట అంటాడు ఈయన కూడా. హల్లెలూయా. షారా అంటే అనేక జనములకు తల్లి. దేవునికి స్తోత్రం. ఆమేన్. కాబట్టి ఆమె తల్లి తల్లి అని చెప్పుకుంటుంది, ఈయన తండ్రి తండ్రి అని చెప్పుకుంటున్నాడు. విషయం ఏంటంటే ఎవరు లేరు ఇంట్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పని పిల్లోడు తప్ప ఆమె ఎవరు లేరు. But they were speaking. ఎందుకు వారు మాట్లాడుతున్నారు? ఎందుకంటే వారికి వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఆ వాగ్దానాన్ని ఓపికతో ఏం చేస్తున్నారు? మర్చిపోతామేమో అని చెప్పి ఆ వాగ్దానాన్ని ఏం చేస్తున్నారు? మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు. నేను మీకు ఒక మంచి మాట చెప్తాను వినండి. దేవుని మాటలను మీరు ఎక్కువ మాట్లాడడం నేర్చుకోండి. ఈ లోక మాటలు వద్దు, లోక సంబంధమైన విషయాలు వద్దు. దేవుని వాక్యాన్ని బాగా చదవండి. ఈ మాటలే మీరు మాట్లాడుతూ ఉండండి, ఎప్పుడు కూడా ఇవే మాట్లాడుతూ ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవే మాట్లాడండి, ఇవే పాటగా కూడా పాడుకోండి. నేను ఈ పరిచర్య ప్రారంభించిన మొదటి రోజు నుండి ఇంతవరకు కూడా నేను ఎప్పుడు ఒక పాట పాడుకుంటా ఉంటాను. అది ఏంటంటే, కొదువ లేదు నాకు కొదువ లేదు, కొదువ లేదు నాకు కొదువ లేదు, ప్రభు నామం నా ఆశ్రయమే, ఆయనను యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. కాబట్టి కొదువ లేదు నాకు, కొదువ. ఎప్పుడు చూసినా ఇది, ఎక్కడ చూసినా ఇది, మాట్లాడి పాడి మాట్లాడి పాడి మాట్లాడి పాడి దేవుని మహాకృప ఈరోజు కొదవ లేకుండా దేవుడు ఆశీర్వదిస్తూ నడిపిస్తున్నాడు. హల్లెలూయా. కొదవలు ముందుకు వచ్చినట్టుంటాయి, కోరికలు కూడా ముందుకు వచ్చినట్టుంటాయి. కానీ అద్భుతం ఏంటంటే ఇది పాడేటప్పుడు అవన్నీ నెరవేర్చబడుతుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నిరీక్షణ మనను సిగ్గుపరచనీయదు. కాబట్టి మనకి ఏముండాలా? దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలంటే అబ్రహాము ఏం కలిగి ఉన్నాడు? ఓపిక. చెప్పండి అందరు కూడా, ప్రైజ్ the lord. దేవునామానికి మహిమ కలుగుగాక. ఎన్ని సంవత్సరాలు ఓపికతో ఉన్నాడంటే 25 ఏండ్లు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.